అహ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరిన Air India Dreamliner A I one seven one ఇప్పుడు సడన్ గా కూలిపోవడంతో ఆ ఘటనలో దాదాపు రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు మరియు వందల మంది ఆ ప్రాంత ప్రజలు ఇన్వాల్వ్ అయి ఉండగా ఈ ప్రమాదంలో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాంతం మొత్తం ఒక శవాల దిబ్బగా మారింది. అయితే ఈ ప్రమాదానికి కారణం ఒక్కొక్కరు ఒక్కోటి చెప్తుంటే అధికారులు మాత్రం అందులో ఉండే బ్లాక్ బాక్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే అసలు బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? విమానంలో అది ఎక్కడుంటుంది? ఎంత పెద్ద ప్రమాదాన్ని ఒక్క బ్లాక్ బాక్స్ ఎలా బయటపెట్టబోతోంది? ఫ్లైట్లో చివరిసారి పైలట్ చెప్పిన మాటలేంటి? అసలు అక్కడ ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి లండన్ బయలుదేరిన ఏఐ వన్ సెవెన్ వన్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే మేఘనగర్ ఘెడాసర్ క్యాంపు ప్రాంతంలోని B J medical college and hostel మీద ఐదు వందల అడుగుల ఎత్తు నుండి క్రాష్ ల్యాండ్ అవ్వగా అక్కడ భయంకరమైన పేలుడు సంభవించి సుమారు నూట యాభై మంది ప్రయాణికుల ప్రాణాలు, అక్కడ ఉన్న యాభై అరవై మంది స్టూడెంట్స్ ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ సంఘటన గురించి డీజీసీఏ తెలిపిన వివరాల ప్రకారం బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానం రన్వే ఇరవై మూడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు టేక్ ఆఫ్ అవ్వగా ఫ్లైట్ నుండి పైలట్ కొన్ని క్షణాల్లోనే మేడే సిగ్నల్ ని దగ్గరలోని ఏటీసీకి పంపాడు. అలా పంపిన నెక్స్ట్ మినిట్ విమానానికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి రావాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా వర్క్ అవ్వలేదు. దాంతో క్షణాల్లోనే అది కుప్పకూలిపోయిందని చెప్పారు. అయితే ఈ సంఘటన గురించి పూర్తి వివరాలు విమానంలోని బ్లాక్ బాక్స్ దొరికితేనే తెలుస్తాయని ఆయన చెప్పారు. అసలు బ్లాక్ బాక్స్ అంటే ఏమిటంటే, ఫ్లైట్ ప్రమాదానికి గురైనప్పుడు ఆ ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకోవడానికి ఉపయోగించే ఒక రికార్డింగ్ డివైస్. ఈ బ్లాక్ బాక్స్ లో digital flight data record, cockpit voice recorders రెండు ఉంటాయి. ఈ బ్లాక్ బాక్స్ లోని డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డ్ ప్రమాద సమయంలో విమానం ఎంత స్పీడ్లో వెళ్తోంది, విమానం భూమికి ఎంత ఎత్తులో ఉంది, ఏ డైరెక్షన్లో ఉంది అనే ఇన్ఫర్మేషన్ ని రికార్డ్ చేస్తుంది. ఇక కాక్పిట్ వాయిస్ రికార్డ్ పైలట్, ఇతర సిబ్బంది మధ్య సంభాషణను రికార్డ్ చేస్తుంది. ఇక ఈ బ్లాక్ బాక్స్ చూడడానికి ఆరెంజ్ కలర్లో ఉండి విమానంలో ఎన్ని ప్రమాదాలు జరిగినా ఆఖరికి విమానం తగలబడిపోయినా సురక్షితంగా ఉండేలా చేయబడి అందులోని రెండు రికార్డర్స్ తీవ్రమైన వేడి, నీటి ఒత్తిడి, పేలుళ్లు వంటి పరిస్థితులను తట్టుకునేలా తయారు చేయబడ్డాయి. దీంతో ఈ బ్లాక్ బాక్స్ కనుక దొరికితే ప్రమాదానికి ఇంజిన్లో లోపమే కారణమా, బర్డ్ స్ట్రైక్ లేదా గాలిలో ఎదురైన అడ్డంకి కారణమా, లోపల ఏవైనా పేలుళ్లు సంభవించాయా, మంటలు చెలరేగాయా, పైలట్స్ వైఫల్యమే ఇందుకు కారణమా అనే విషయాలు బయటపడతాయి. గతంలో కూడా రెండు వేల పదిహేను జర్మన్ వింగ్స్ విమాన ప్రమాదంలోనూ, మలేషియా ఎయిర్లైన్స్ విమాన ప్రమాదంలోనూ, రెండు వేల ఇరవైలో జరిగిన కోజికోడ్ విమాన ప్రమాదంలోనూ ఈ బ్లాక్ బాక్సే చాలా హెల్ప్ అయింది. అయితే ఇప్పుడు పేలిన ఈ విమానంలోని బ్లాక్ బాక్స్ దొరికింది అంటే ముందుగా దాన్ని ఏఐఏబి ఏఏఐబి ల్యాబ్ కు పంపిస్తారు. అక్కడ వాళ్ళు మెమరీ డేటాను డీకోడ్ చేసి ఆడియో డేటాను తీస్తారు. దాన్ని రాడార్, ఏటీసీ లాగ్స్ తో కలిపి చెక్ చేస్తారు. అయితే ఈ ప్రాసెస్ మొత్తం పూర్తవడానికి ఒక వారం రోజులు పడుతుంది. సో అప్పుడే మనకు ఏం జరిగిందనే నిజం తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే, అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా, ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో అప్పుడక్కడ భోజనం చేస్తున్న విద్యార్థులతో పాటు అక్కడే ఉన్న ఎంతో మంది ఫ్యూచర్ డాక్టర్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ అండ్ తొంభైకి పైగా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో, ఎటు చూసినా శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు రెండు వందల మంది చనిపోయి ఉంటారని, అందులో ముప్పై నుండి నలభై మంది ఆ బిల్డింగ్ లో చదువుకుంటున్న స్టూడెంట్సేనని తెలిసింది. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్ లో ఉన్నవారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్ని శవాలతో, కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని, దీనికి కారణమేంటో తొందరలోనే కనిపెడతామని, చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అలాగే హోంమంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి బయలుదేరారు. వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు. అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా ఐదు నిమిషాల్లోనే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది. కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు. ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు. Will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన seven eight seven eight Dreamliner విమానాల్లోనే ఉన్నాయని, ఈ విమానాలు మొదట బాగా నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైవ్ కుందర్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరూ ఎంతో అనుభవం ఉన్న పైలట్స్. వీరిలో సుమిత్ సబర్వాల్ కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్ కు వెయ్యిన్ని వంద గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీంకి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో, ఆ పైలట్స్ ఏమి ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని, ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను, వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది. దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని, ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.